భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం చుంచుపల్లి మండలం 3 ఇంక్లైన్లో శ్రీ బాలగణేష్ మహల్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా శ్రీ విజయ దుర్గాదేవి దేవి శరన్నవరాత్రి మహోత్సవములు అన్నప్రసాద వితరణలో భారీగా పాల్గొన్న భక్తులు. ఈ సందర్భంగా పూజారి మాట్లాడుతూ అన్ని ఆరాధనలలో కెల్లా అమ్మవారి ఆరాధన గొప్పదని తెలిపారు. తల్లి ప్రధాన దైవము కనుక లోకాలను ఏలే జగజ్జనని ఆది పరాశక్తి అయిన దేవీ ఆరాధన ఎంతో శక్తివంతమైందన్నారు. ఆశ్వయుజమాస శుక్లపక్షం పాడ్యమి మొదలుకొని దశమి వరకు ఎవరైతే అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో అవతారంగా కాళికగా, దుర్గగా, బాలా త్రిపుర సుందరిగా, అన్నపూర్ణాదేవిగా, మహాలక్ష్మిగా ఎవరైతే పూజలు చేస్తారో వారికి కోరుకున్న కోరికలు తీరుతాయని, సిరిసంపదలు భోగభాగ్యాలు కలుగుతాయని వివరించారు. ఈ నేపథ్యంలో కార్మిక ప్రాంతం 3 ఇంక్లైన్లో దేవి శరన్నవరాత్రులు అత్యంత భక్తిశ్రద్ధలతో ఘనంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో ఏడవ రోజు అమ్మవారికి విశేష పూజలు, హోమాలు, అన్న ప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు.
మనకి అన్ని ఆరాధనల్లో కల్లా గొప్పనైనటువంటి ఆరాధన అమ్మవారిని పూజించడమే చాలా గొప్పనైనటువంటిది. ఎందుకయ్యా అంటే మనకి వేదమే చెప్పింది, అన్ని దైవాల్లో కల్లా గొప్పన దైవం ఎవరయ్యా అంటే మొట్టమొదటిగా మాతృదేవోభవ అని అన్నది. అంటే తల్లియే ప్రధానమైనటువంటి దైవము అని చెప్పి మనకి శాస్త్రం చెప్పబడుతుంది. లోకాల్ని పరిపాలించేటటువంటి నాయకురాలు ఒక జగజ్జనయ అయినటువంటి ఆది పరాశక్తి అయినటువంటి అమ్మవారిని ఈ మాసంలో ఆరాధించాలి అని చెప్పి మనకి శాస్త్రాలు చెప్పబడుతుంది. ఆశ్వీజమాసే శుక్లపక్షే రమోత్సవే సన్నిహితే చ భక్త్యా పఠేత్తేత్తర వారవృద్ధ్యా లభేత్స సౌవర్ణమయిం సువృష్టిం అని మనకి శాస్త్రం చెప్పబడుతుంది. అంటే ఆశ్వీజమాస శుద్ధ పాడ్యమి మొదలుకొని దశమి వరకు ఎవరైతే అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంగా ఆ అమ్మవారిని కాళిగా, దుర్గాగా, బాల త్రిపుర సుందరిగా, అన్నపూర్ణాదేవిగా, మహాలక్ష్మిగా ఎవరైతే ఆరాధిస్తూ ఉంటారో వాళ్ళకి కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. సిరి సంపదలు, భోగభాగ్యాదులన్నీ కూడా నెరవేరుతాయి, చేకూరుతాయి అని చెప్పి మనకి శాస్త్రం చెప్పబడుతుంది. దాని ప్రకారంగా మన త్రీంగ్డేల్లో వేంచేసినటువంటి ఈ యొక్క అమ్మవారి యొక్క శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈ రోజు ఏడవ రోజు విశేషించినటువంటి ఆరాధన అంగరంగ వైభవపేతంగా ఉదయం అమ్మవారి యొక్క దుర్గాది హోమాలు, తదనంతరం ఆ యొక్క అన్నదాన కార్యక్రమం, అమ్మవారి యొక్క విశేషించినటువంటి ఆరాధనలు అన్ని కూడా ఈ రోజు జరుపుకున్నాం. అదే విధంగా అమ్మవారి యొక్క ఈ గ్రామంలో వేంచేసినటువంటి వాళ్ళందరికీ కూడా సిరి సంపదలు, భోగభాగ్యాదులన్నీ కూడా చేకూరాలి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మండప కమిటీ వాళ్ళందరూ కూడా అమ్మవారిని ఇప్పటికీ చాలా కృషితో, భక్తి శ్రద్ధలతో ఆరాధన చేస్తూ అమ్మవారి యొక్క ఆశీర్వచనాన్ని అందరూ కూడా పొందుతున్నారు. జై శ్రీమన్నారాయణ.